नमस्कार मित्रांनो, कसे आहात? स्वागत आहे आपल्या चॅनलमध्ये ज्याचं नाव आहे easy language. मित्रांनो, असेच नवनवीन व्हिडिओ पाहण्यासाठी चॅनलला सबस्क्राईब करा आणि शेजारील बेल आयकॉनला क्लिक करायला विसरू नका. मागील भागात आपण काही संभाषण पाहिले आहे. ह्या भागात आपण पुढील संभाषण पाहणार आहोत. चला तर व्हिडिओ सुरू करूया. నమస్కారం. నమస్కారం. రండి. ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరు? మేమంతా బాగున్నాం. కూర్చోనా? అవును. రావడానికి ప్రత్యేక కారణం ఉందా? కాదు, మిమ్మల్ని కలవడానికి మేము ఇక్కడ ఉన్నాము. మేము దేవదర్శన్ కోసం వెళ్తున్నాము. అంతకు ముందు మేము ఇక్కడికి వచ్చాము. బాగా చేశారు. మీకు తేనీరు లేదా నిమ్మకాయ నీరు కావాలా? మాకు తేనీరు వద్దు, నిమ్మకాయ నీరు తీసుకురండి. ఈ నిమ్మకాయ నీరు తీసుకోండి. సాయంత్రం తిన్న తర్వాత వెళ్ళండి. క్షమించండి, కానీ మేము త్వరలో ఇంటికి వెళ్ళము. సరే, మళ్ళీ రండి. అవును, వస్తాము. రండి. जर तुम्हाला व्हिडिओ आवडला असेल तर शेजारील लाईक बटनला क्लिक करा. जर तुम्ही चॅनलवर नवीन असाल तर सबस्क्राईब करून बेल आयकॉनला क्लिक करायला विसरू नका.